Basil Joseph రెండు వేల ఇరవై రెండో సంవత్సరానికి ముందు ఇతడెవరో కూడా తెలుగు జనాలకు పెద్దగా తెలిసి ఉండదు. సరిగ్గా రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో జయ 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 హే అనే సినిమా వచ్చింది. భార్య చేతిలో తన్నులు తినే ఓ భర్త పాత్ర అది. షార్ట్ టెంపర్ ఉండే భర్త పాత్ర అది. విచిత్ర అలవాట్లు, వింత వింత ప్రవర్తనతో భార్యకు విసుగు తెప్పించి చివరకు భార్య చేతిలోనే ఓడిపోయే భర్త పాత్ర అది. ఆ సినిమా ఓటీటీలో రిలీజ్ అయినప్పుడు తెలుగులోనూ డబ్బింగ్ చేసి వదిలితే అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. అదిగో ఆ తర్వాత నుంచే బసిల్ జోసెఫ్ పేరు మారి మోగిపోయింది. ఆ తర్వాత నుంచే బసిల్ జోసెఫ్కు తెలుగులోనూ ఫ్యాన్స్ పెరిగిపోయారు. ఓటీటీలో బసిల్ జోసెఫ్ సినిమా వచ్చిందంటే చాలు మనోళ్ళు ఎగబడి మరీ చూసేస్తున్నారు. డైరెక్ట్గా మలయాళం వర్షన్ను హైదరాబాద్ వంటి సిటీల్లో రిలీజ్ చేసినా థియేటర్లకు వెళ్ళి మరీ అతని సినిమాలను చూస్తున్న వాళ్ళు ఉన్నారు. ఫ్యామిలీ, గురువాయర్ అంబల నడయిల్, నూనక్కళి, సూక్ష్మదర్శిని, పాన్మాన్ అంటూ వరుసగా సినిమాలను తీస్తూ ఒకదాని తర్వాత మరొకటి రిలీజ్ చేస్తూ తెలుగులోనూ ఆదరణను పెంచుకుంటున్న ఈ బసిల్ జోసెఫ్ మలయాళంలో ఓ స్టార్ డైరెక్టర్ అని మీలో ఎంతమందికి తెలుసు? క్రిస్టియన్ కుటుంబంలో పుట్టి పెరిగిన ఈ బసిల్ జోసెఫ్ సినిమాల్లోకి వెళ్తానంటే ఆయన కుటుంబ సభ్యులే ఎందుకు అడ్డు చెప్పారు? సినీ ఎంట్రీ ఇచ్చిన తర్వాత బసిల్ జోసెఫ్ పడిన కష్టాలెన్ని? దర్శకత్వం చేయడమే నాకు ఇష్టం అని చెప్పుకునే బసిల్ జోసెఫ్ హీరోగా ఎందుకు మారాల్సి వచ్చింది? ఏడేళ్ల పాటు ప్రేమించి మరీ పెళ్లి చేసుకున్న ఈ బసిల్ జోసెఫ్ ప్రేమ కథ ఏంటి వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. కేరళ రాష్ట్రంలోని వయనాడు జిల్లాలో సుల్తాన్ బతేరి అనే చిన్నపాటి సిటీలోనే బసిల్ జోసెఫ్ జన్మించాడు. అతడి తండ్రి పేరు జోసెఫ్ పల్లిపట్. ఆయన ఓ చర్చి పాస్టర్. క్రైస్తవ మతాచారాలను నిబద్ధతతో నిష్ఠతో పాటించే ఫ్యామిలీలో పుట్టి పెరిగాడు ఈ బసిల్ జోసెఫ్. సినిమాలు వంటి వాటికి వారి ఇంట్లో చోటు ఉండేదే కాదు. కానీ బసిల్ జోసెఫ్కి మాత్రం సినిమాలంటే పిచ్చి. పదో తరగతి వరకు సినిమాల పిచ్చి లేదులే, కానీ బీటెక్లో చేరిన తర్వాతే సినిమాల పట్ల విపరీతమైన ఆసక్తి ఏర్పడింది. కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ తిరువనంతపురంలో బీటెక్లో చేరిన తర్వాతే బసిల్ జోసెఫ్ లైఫ్ టర్న్ తీసుకుందని చెప్పాలి. ఇంజనీరింగ్ చదివే రోజుల్లో కల్చరల్ యాక్టివిటీస్లో ఎప్పుడూ ముందుండేవాడు. కాలేజీలో ఆర్ట్స్ క్లబ్ సెక్రటరీగా కూడా పనిచేశాడు. కాలేజీలో జరిగే సాంస్కృతిక పోటీల్లో పాల్గొనడమే కాకుండా కేరళ రాష్ట్రంలోని వివిధ కాలేజీల్లో వాళ్ళ కాలేజీ తరపున వెళ్ళి పోటీల్లో పాల్గొనేవాడు. అలా బసిల్ జోసెఫ్లో నటన పట్ల ఆసక్తి పెరిగింది. సినిమాలంటే ఇంట్రెస్ట్ కూడా పెరిగింది. మొదట్లో బసిల్ జోసెఫ్ మలయాళ సినిమాల కంటే కూడా ఎక్కువగా తమిళ సినిమాలనే చూసేవాడట. పాత తమిళ సినిమాలను చూస్తూ వాటిలోని సీన్లను తన స్కిట్ల కోసం ఉపయోగించుకునేవాడట. ఎప్పుడు నాటకాలు, కల్చరల్ యాక్టివిటీస్ అంటూ తిరిగినా చదువును మాత్రం బసిల్ జోసెఫ్ నిర్లక్ష్యం చేయకపోవడం గమనార్హం. అందుకే ఈ నాటకాల విషయాలన్నీ ఇంట్లో వెంటనే తెలియలేదు. కాలేజీ చదువు అయిపోగానే ఇన్ఫోసిస్లో IT job వచ్చేసింది. మొదట్లో మైసూరు క్యాంపస్లో పనిచేశాడు. ఆ తర్వాత తిరువనంతపురానికి ట్రాన్స్ఫర్ అయింది. మైసూరులో ఉన్న తిరువనంతపురానికి ట్రాన్స్ఫర్ అయిన IT జాబ్లో అప్పుడప్పుడు జరిగే కల్చరల్ యాక్టివిటీస్ను మాత్రం అసలు వదిలేవాడే కాదు. ఇన్ఫోసిస్లో జరిగే మెగా షో కార్యక్రమాల్లో మనోడే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచేవాడు. మైసూర్లో కంటే కూడా తిరువనంతపురానికి ట్రాన్స్ఫర్ అయిన తర్వాతే బసిల్ జోసెఫ్ లైఫ్ టర్న్ అయిందనే చెప్పాల్సి ఉంటుంది. అప్పటిదాకా సినిమాల్లోకి వెళ్ళిపోదామన్న ఆలోచన బసిల్ జోసెఫ్లో లేదు. కానీ తిరువనంతపురానికి ట్రాన్స్ఫర్ అయిన తర్వాతే బసిల్ జోసెఫ్లో ఆ ఆలోచన కలిగింది. సాఫ్ట్వేర్ జాబ్కు గుడ్ బై చెప్పేసి సినీ ఇండస్ట్రీలోకి వెళ్ళిన వ్యక్తుల్లో బసిల్ జోసెఫ్ మొదటివాడు కాదు, చివరివాడు కాదు. బసిల్ జోసెఫ్ కంటే ముందే ఎంతోమంది అలా కేరళ సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టేశారు. తిరువనంతపురంలో మెగా షో జరిగే సమయంలో సినీ నటులతోనూ డాన్సర్లతోనూ పరిచయాలు ఏర్పడ్డాయి. వాళ్ళంతా కూడా గతంలో IT job చేసి సినిమాల్లోకి వెళ్ళిన వాళ్ళే కాబట్టి వాళ్ళు మెగా షోలో పాల్గొన్నారు. ఆ టైంలోనే వారి మధ్య పరిచయం పెరిగింది. మెగా షోలో మనోడు వేసిన ఓ స్కిట్ను చూసి సినీ నటులే ఫిదా అయిపోయారు. నువ్వు కూడా సినిమాల్లోకి రావచ్చు కదా, డైరెక్టర్గా బాగా పనికొస్తావు, నీలో మంచి టాలెంట్ ఉంది అంటూ వాళ్ళంతా చెప్పడంతో బసిల్ జోసెఫ్లో ఆలోచన మొదలైంది. తోటి సాఫ్ట్వేర్ ఫ్రెండ్స్ కూడా సపోర్ట్ చేశారు. వాళ్ళందరి సపోర్ట్తో రెండు వేల పన్నెండో సంవత్సరం నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున ప్రియంవద ఖాతరాయనో అనే పేరుతో ఓ మంచి ట్విస్ట్ ఉన్న లవ్ స్టోరీని రాసుకుని పదిహేడు నిమిషాల వ్యవధి ఉన్న షార్ట్ ఫిల్మ్ను తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేశారు. అప్పటికి సరిగ్గా బసిల్ జోసెఫ్ వయసు ఇరవై రెండేళ్లు మాత్రమే. ఆ షార్ట్ ఫిల్మ్ వల్ల మనోడికి మంచి పేరు ప్రఖ్యాతులు లభించాయి. ఆ తర్వాత ఇంకో షార్ట్ ఫిల్మ్ను తీశాడు, దానికి మంచి పేరు వచ్చింది. సినిమాల్లోకి వెళ్తే ఖచ్చితంగా సక్సెస్ కొట్టేస్తాడన్న ధీమాను తోటి స్నేహితులు, ఉద్యోగులు కూడా వ్యక్తపరిచారు. అందరూ మనోడిని ప్రశంసలతో ముంచెత్తుతుంటే ఇక నాకు తిరుగులేదు, జాబ్కు రిజైన్ చేసేసి మరీ సినిమాల్లోకి వెళ్ళిపోవడమే మిగిలి ఉందంటూ ఊహల్లో తేలిపోయాడు. అయితే బసిల్ జోసెఫ్కు ఆ షార్ట్ ఫిల్మ్ల ద్వారా సినిమాల్లోకి వెళ్లే దారి ఈజీగానే దొరికిందిలే, కానీ ఆ దారిలో నడిచేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే మాత్రం అంత ఈజీగా మనోడికి ఫ్యామిలీ నుంచి దక్కలేదు. బసిల్ జోసెఫ్ది క్రిస్టియన్ కుటుంబం. వాళ్ళ నాన్నే ఓ చర్చి ఫాదర్. వాళ్ళింట్లో సినిమాల ఊసు కాదు కదా, టీవీల్లో అసలు సినిమాలే చూడని స్ట్రిక్ట్ క్రిస్టియన్ ఫ్యామిలీ వారిది. అలాంటి కుటుంబంలో పుట్టి పెరిగిన బసిల్ జోసెఫ్ సడన్గా ఓ రోజు బాంబు పేల్చేశాడు. నేను ఇన్ఫోసిస్లో ఉద్యోగానికి రాజీనామా చేద్దామనుకుంటున్నాను, సినిమాల్లోకి వెళ్దామనుకుంటున్నాను, డైరెక్టర్ అవుదామనుకుంటున్నాను అంటూ ఇంట్లో చెప్పగానే అంతా షాక్ అయ్యారు. ఫ్యామిలీ పరువు తీస్తున్నామని అంతా మండిపడ్డారు. తల్లిదండ్రులైతే మనమేంటి, మన సిద్ధాంతాలేంటి, నువ్వే ఇలా సినిమాల్లోకి వెళ్తే మీ నాన్న నలుగురికి ఏమని చెప్పాలి, చర్చి ఫాదర్గా సంఘస్థులకు ఏం బోధనలు చేయాలంటూ బంధువులు, తోటి క్రిస్టియన్లు, కుటుంబ సభ్యులు ఆగ్రహావేశాలతో రెచ్చిపోతున్నా సరే బసిల్ జోసెఫ్ మాత్రం అస్సలు వెనకడుగు వేయలేదు. నానా, సినిమాలకు మతానికి ముడిపెట్టకండి. సినిమాలు అనేవి కేవలం ఎంటర్టైన్మెంట్ను అందించే ఓ సాధనం మాత్రమే. వాటి వల్ల క్రైస్తవ మతానికి వచ్చే నష్టం ఏమీ లేదు. నేను సినిమాలకు వెళ్ళినా సరే మీకు, మీరు నమ్మిన సిద్ధాంతాలకు ఎలాంటి చెడ్డ పేరును తీసుకురాను, నన్ను నమ్మండి అంటూ బసిల్ జోసెఫ్ బ్రతిమలాడుకునేసరికి తల్లిదండ్రులు కూడా కరిగిపోయారు. చివరకు ఆరు నెలల పాటు ఇంట్లో జరిగిన చర్చలకు పరిష్కారంగా సినిమాల్లోకి వెళ్లేందుకు బసిల్ జోసెఫ్కు గ్రీన్ సిగ్నల్ లభించింది. ఆ వెంటనే ఇన్ఫోసిస్లో జాబ్కు రాజీనామా చేయడం, డైరెక్షన్ డిపార్ట్మెంట్లో చేరిపోయి సినిమా నాలెడ్జ్ను పెంచుకునేందుకు బసిల్ జోసెఫ్ ప్రయత్నాలు మొదలుపెట్టడం వెంట వెంటనే జరిగిపోయాయి. అయితే షార్ట్ ఫిల్మ్ను తీసినంత ఈజీగా సినిమాకు దర్శకత్వం వహించడం మాత్రం జరగలేదు. చాలా కష్టపడాల్సి వచ్చింది, ఛాన్సుల కోసం తిరగాల్సి వచ్చింది, సినీ ఇండస్ట్రీలో ముందుగా పరిచయాలు పెంచుకోవాల్సి వచ్చింది. తాను తీసిన షార్ట్ ఫిల్మ్ను చూపిస్తూ, తాను రాసుకున్న కథలను చెప్తూ ఒక్క ఛాన్స్ కోసం బసిల్ జోసెఫ్ తిరగని నిర్మాణ సంస్థ అంటూ లేదు. ఈ క్రమంలోనే ఆర్థిక కష్టాలు కూడా మొదలయ్యాయి. సినిమాల్లోకి వెళ్తున్నానంటూ ఇంట్లో చెప్పిన మరుక్షణమే బసిల్ జోసెఫ్ ఒక్కటే మాట అనుకున్నాడు. ఇంట్లో వాళ్లను ఒక్క రూపాయి కూడా డబ్బులు అడగకూడదు, నా తెప్పులు నేనే పడాలి కానీ ఎవరి వద్ద అప్పులు చేయకూడదు అని ఆనాడే ఫిక్స్ అయ్యాడు. అప్పటికే సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేసి ఉండటంతో ఓ ఏడాది పాటు పెద్దగా ఆర్థిక కష్టాలు ఏమీ పడలేదు. కానీ ఏడాది తర్వాత నుంచే మనోడికి చుక్కలు కనిపించాయి.
చివరకు తప్పేది లేక తోటి సినిమా ఫ్రెండ్స్ ఇచ్చిన సలహాతో సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించడం మొదలుపెట్టాడు. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించు, ఏ క్యారెక్టర్ అయితే నీకేంటి, నాలుగు డబ్బులు వస్తాయి కదా, పైగా సినిమా వాళ్ళతో పరిచయాలు కూడా పెరుగుతాయి అంటూ ఫ్రెండ్స్ చెప్పింది విని నిజమే కదా అని భావించి చిన్న చిన్న రోల్స్ను కూడా బసిల్ జోసెఫ్ ఒప్పుకోవటం మొదలుపెట్టాడు. అలా ఆర్థిక కష్టాలను తీర్చుకోవటం స్టార్ట్ చేశాడు. సరిగ్గా రెండు వేల పదిహేను సంవత్సరంలో కుంజి రామాయణం అనే పేరుతో వినీత్ శ్రీనివాసన్ హీరోగా ఓ సినిమాకు దర్శకత్వం వహించే ఛాన్స్ బసిల్ జోసెఫ్కు వచ్చింది. కామెడీ ఎంటర్టైనర్గా తెరకెక్కిన ఆ సినిమా కమర్షియల్గా బాగా సక్సెస్ అయింది. మూడు కోట్లతో సినిమాని తీస్తే ముప్పై ఐదు రోజుల్లోనే పది కోట్ల రూపాయల కలెక్షన్ వచ్చాయి. దర్శకత్వం వహించిన మొదటి సినిమాయే మంచి కమర్షియల్ సక్సెస్ అయిందన్న ఆనందంతో ఇక తనకు వెల్లువలా ఛాన్సులు వస్తాయని ఆశించిన బసిల్ జోసెఫ్కు మళ్ళీ నిరాశ తప్పలేదు. రెండేళ్ల వరకు మరో ప్రాజెక్టే లేదు. రెండు వేల పదిహేడు సంవత్సరంలో గోదా అనే సినిమాకు దర్శకత్వం వహించాడు. ఆ తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో మిన్నల్ మురళి అనే సినిమాకు దర్శకత్వం వహించాడు. ఈ మధ్యలోనే పదుల సంఖ్యలో సినిమాల్లో చిన్న చిన్న క్యారెక్టర్లలో ఇలా కనిపించి అలా వెళ్ళిపోయే సీన్లలో కూడా బసిల్ జోసెఫ్ నటించాల్సి వచ్చింది. మిన్నల్ మురళి సినిమా భారీ సక్సెస్ అవడంతో బసిల్ జోసెఫ్ ఆలోచనలో కూడా మార్పు మొదలైంది. ఆ సినిమాకు అవార్డులు రివార్డులు రావడం, ఆ తర్వాత రిలీజ్ అయిన జయ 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 హే సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ కావడంతో బసిల్ జోసెఫ్ ఆలోచనలో పడ్డాడు. ఇకపై చిన్న చితకా పాత్రలో నటించకూడదని, ఆయా పాత్రలకు ప్రాధాన్యత ఉంటేనే నటించాలని ఫిక్స్ అయ్యాడు. అందుకే రెండు వేల ఇరవై రెండో సంవత్సరం నుంచి అతని సినిమాల్లో కాస్త చేంజ్ కనిపించింది. బేసిక్గా నేను పెద్దగా అందగాడిని కాదు, కాలేజీలో నేనే పుట్టోడిని. విదేశాల్లో ఓ సినిమా షూటింగ్ జరుగుతుంటే చూసేందుకు ఓ విదేశీయుడు వచ్చాడు. హీరో ఎవరు అని అడిగితే నన్ను చూపించారు. ఏంటి వీడు హీరోనా అంటూ నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. ఆ ఘటన వల్ల నేనేమీ ఫీల్ అవ్వలేదు. నా పర్సనాలిటీ అంతా. పక్కింటి అబ్బాయిలా ఉంటాను. అలాంటి క్యారెక్టర్లు నా దాకా వస్తూనే తీసుకుంటాను. నాకు సూట్ అవ్వని పాత్రలను ఒప్పుకోను. మరీ లౌడ్ యాక్టింగ్ చేయటం నాకు రాదు. భారీ భారీ డైలాగులు, యాక్షన్ సినిమాలు నాకు అసలు సూట్ అవ్వవు. సినిమాల్లో నా పాత్రలను చూస్తే ఆయా పాత్రలే కనిపించాలి కానీ నేను కనిపించకూడదు అన్నది నా ఫిలాసఫీ. అందుకే సింపుల్గా కనిపిస్తూ కామెడీని పండించే ప్రాధాన్యత ఉన్న పాత్రలోనే నేను నటిస్తున్నాను అని బసిల్ జోసెఫ్ ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. ఇది బసిల్ జోసెఫ్ సినీ కెరీర్. ఇక అతడి ఫ్యామిలీ లైఫ్లోకి వెళ్తే మనోడికి పెద్ద లవ్ స్టోరీయే ఉందండోయ్. బీటెక్ చదివే రోజుల్లోనే తన క్లాస్మేట్ అయిన ఎలిజబెత్ శామ్యూల్తో ప్రేమలో పడ్డాడు. ఆమెది కొట్టాయం. కాలేజీ అయ్యాక ఇన్ఫోసిస్లో జాబ్లో చేరినా, సినిమాల్లోకి వెళ్ళినా, దర్శకత్వం కూడా వహించినా, సినీ యాక్టర్గా మారినా సరే ఒకటి కాదు రెండు కాదు ఏకంగా ఏడేళ్ల పాటు వారిద్దరి ప్రేమాయణం కొనసాగింది. ఎలి అంటూ ముద్దుగా పిలుచుకునే ఆమెతో బసిల్ జోసెఫ్కు రెండు వేల పదిహేడో సంవత్సరం ఆగస్టు పదిహేడో తారీఖున వయనాడ్లోని సుల్తాన్ బాదేరిలోని జాకోబైట్ సోనోరో చర్చిలో పెళ్లి జరిగింది. అన్నట్టు ఆయన భార్య ఎలిజబెత్ గారు కూడా ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ నుండి టీచ్ ఫర్ ఇండియా అనే సాఫ్ట్వేర్ కంపెనీలో ప్రోగ్రామ్ మేనేజర్గా ఆమె పనిచేస్తూ ఉంటారు. ఈ జంటకు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఓ పాప కూడా పుట్టింది. ఆ పాపకు హోప్ ఎలిజబెత్ బసిల్ అనే పేరును పెట్టడం గమనార్హం. ఇదండి ఈ బసిల్ జోసెఫ్ biography. క్రైస్తవ కుటుంబంలో పుట్టి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న వాడు కాస్త ఆ జాబ్కు రిజైన్ చేసి మరి దర్శకుడిగా మంచి పేరు తెచ్చుకోవడమే కాకుండా యాక్టర్గా అంతకంటే మంచి పేరు ప్రఖ్యాతులను సంపాదిస్తున్న బసిల్ జోసెఫ్ మున్ముందు కూడా ఇలాగే తన కెరీర్లో సక్సెస్ఫుల్గా ముందుకు దూసుకెళ్లాలని ఈ కొత్త ముచ్చట మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఇదండి మలయాళ హీరో బసిల్ జోసెఫ్ గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.